టాలీవుడ్ అగ్ర కథానాయకుడు Megastar Chiranjeevi గారు కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం తెలిసిందే. ప్రస్తుతం తన కెరీర్లో 156వ సినిమా అయిన విశ్వంభర సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్నారు. Megastar Chiranjeevi గారి పుట్టినరోజు కానుక ఈ సినిమాని ఆగస్టులో గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం విదితమే. మరోవైపు Megastar Chiranjeevi గారి సినిమా కోసం ఎంతమంది అయితే వెయిట్ చేస్తున్నారో ఆయన పక్కన మళ్ళీ నటించాలని హీరోయిన్లు కూడా అంటే వెయిట్ చేస్తున్న విషయం విదితమే. వారిలో హీరోయిన్ Shruti Haasan కూడా ఉన్నారు. ఇటీవలే ఆమె వాల్తేరు వీరయ్య సినిమాతో Megastar Chiranjeevi గారితో నటించి మెప్పించారు. ఇంకా చిరంజీవి గారి సినిమాలో నటించాలనుకుంటూ ఉన్నారు. ఆమె తాజాగా చిరంజీవి గారి గురించి కొన్ని వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, Megastar Chiranjeevi గారి నటన అంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. చిరంజీవి గారు గ్రేట్ పర్సన్. వరుస సినిమా షూటింగ్లతో కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు. ఆయన నిజంగానే గ్రేట్. ఆయనతో వాల్తేరు వీరయ్య సినిమాలో అద్భుతంగా నటించాను. త్వరలోనే మరొక ఛాన్స్ ఇస్తే చిరంజీవి గారి సినిమాలో నటించాలనుంది. అలాగే చిరంజీవి గారితో మళ్ళీ డ్యాన్స్ చేయాలనుంది నాకు అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట Shruti Haasan గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంభర సినిమా ఏడాది Megastar Chiranjeevi గారి పుట్టినరోజు కానుక గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే. బింబిసారతో బ్లాక్ బస్టర్ విజయాన్ని నమోదు చేసుకున్న డైరెక్టర్ వశిష్ఠ ఈ సినిమాకి దర్శకత్వ బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉన్నారు.